హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ అనగానే పిల్లలు ఎగిరి గంతేస్తారు. అలాంటిది ఫస్ట్ టైం మన రాజమండ్రిలో floating restaurant, గోదావరి నది మధ్యలో మనకిష్టమైన ఫుడ్ని ఆస్వాదిస్తూ ఆ గోదావరి బ్రిడ్జ్పై ఉన్న ఆ లైటింగ్స్ రిఫ్లెక్ట్ అయ్యి ఈ నదిలో పడుతూ కళ్ళు మిరుమిట్లు గొలిపేలాంటి ఆ విద్యుత్ కాంతులతో ఉన్న ఆ అట్మాస్ఫియర్ని అయితే మనం తప్పకుండా వీక్షించాల్సిందే. కుటుంబంతో చక్కగా చిన్న చిన్న బర్త్డే పార్టీలు కానీ, ఫ్రెండ్స్తో కిట్టి పార్టీలు కానీ కూడా చేసుకునేలాగా హండ్రెడ్ మెంబర్స్ కెపాసిటీతో అయితే నిర్మించారు. Hundred to one twenty capacity ఉంది రెస్టారెంట్. అలాగే బోట్ రైడ్ కూడా ఉంది. Restaurant timings, boat riding timings కూడా డిఫరెన్స్ ఉన్నాయి. మనకి మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు అయితే రెస్టారెంట్ ఉంటుంది. లాస్ట్ బోట్ మాత్రం ఎనిమిది గంటల వరకే ఉంటుంది. అసలు మనం ఇది ఎలా వెళ్ళాలి అంటే గనక రాజమండ్రి ఉమా మార్కండేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న లాంచీల రేవు పద్మావతి ఘాట్ దగ్గర ఈ టూరిజం ఆఫీస్ దగ్గర మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. రెస్టారెంట్కి వెళ్ళడానికి బోట్కి ఎటువంటి ఛార్జెస్ లేవు. మనం ఈ పద్మావతి ఘాట్ దగ్గర నుంచి రెస్టారెంట్కి వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఇసుక తిన్నెలు, ఆ వచ్చి వెళ్ళే ట్రైన్స్, ఇవన్నీ కూడా చాలా బాగా, అంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. గోదావరి రుచులతో పాటు ఇతర రాష్ట్రాల రుచిని కూడా అందించేలాగా బెంగళూరు నుంచి కూడా షెఫ్ని తీసుకొచ్చారట. వీడియో చూస్తూ ఉండండి. మేము ఫుడ్ ఏం ఆర్డర్ చేసామనేది ఫర్దర్గా చూద్దాం.
బంగారు రాయ్, నాన్నకి ట్రైలర్ వెళ్తుందమ్మా. అదే ఫుడ్ రెస్టారెంట్, ఫుడ్ కోర్ట్. బంగారం బంగారం, ఇలాంటి బంగారం ఎవరికైనా ఉందా అండి? బంగారం అబ్బబ్బబ్బబ్బబ్బ.
ఏడు?
ఏమన్నా ఎక్కిన వాళ్ళందరూ సైడ్స్ లో కూర్చోండి, సైడ్స్ లేకపోతే నుంచోండి. బయట బోట్ ఎక్కండి, ముప్పై మంది కెపాసిటీ.
నిమ్మకాయ ఏడాడు
అలానే పర్లేదు, ఆపుతా, సరిపోదు సరిపోదు.
బంగారు తీసానులే తీసానులే. ఇక్కడ కూర్చుందామా లోపల కూర్చుందామా?
మన ఇద్దరం తీసుకున్నావా? మన ఇద్దరం తీసుకున్నావా? ఏం చూస్తున్నావమ్మా? ఇదిగో ఇదిగో, మన ఇద్దరే దిగుదావా?
Veg and non veg soups ఉన్నాయి, స్టార్టర్స్ కూడా ఉన్నాయి. ఎస్పెషలీ ఆహ్వాన కిచెన్ వాళ్ళ స్పెషల్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే గోదావరి రుచులే కాకుండా ఇతర రాష్ట్రాల రెసిపీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లుగా షెఫ్స్ను కూడా వేరే స్టేట్స్ నుంచి అయితే తీసుకుని వచ్చారంట. మేమైతే క్రిస్పీ చిల్లీ చికెన్ ఒకటి, ఆహ్వాన స్పెషల్ తంగడి కబాబు, స్టార్టర్స్ టేస్టీగా ఉన్నాయి.
ఇక్కడ అన్ని చూసేసి హాయ్.
బాగుందా floating restaurant?
ఎవరే ఎవరమ్మా? అదే లైన్ అన్నయ్య వెళ్తా వెళ్ళిపో, అన్నయ్య వెళ్తా వెళ్ళిపో.
వచ్చేస్తా. ఫోన్లో ఛార్జింగ్ లేవన్నా.
ఉమ్. ఏ తాత? ఉమ్. తాత ఆ. చూడు.
మెయిన్ కోర్సు పచ్చిమిర్చి కోడి పులావ్ అయితే ఆర్డర్ చేశాము. టేస్ట్ అసలు బాగాలేదు. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆల్రెడీ ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్ విజిట్ చేశామన్న వాళ్ళు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.